అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. పెద్దోడు వేదాంశ్ గుడ్లు పొదగేయమని చెప్పాను. వాళ్ళు చేస్తే ఇలాంటి పనులు వాళ్ళకి ఒక ఉత్సాహం, అలాగే వాళ్ళ మెదడులో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న మెదడు కదా, దానిలో కొన్ని కొన్ని కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు పొదగేశాడు అనుకోండి వాడు దానికోసం రోజు ఎదురు చూస్తాడు, చేసిందా లేదా, చేస్తే నేను చేసింది, ఎన్ని చేసింది, ఒకవేళ చెయ్యకపోతే ఎందుకు చేయలేదు, ఇలాంటివన్నీ తెలుసుకుంటాడనమాట ఒక పని గురించి. అందుకోసమని నేను పిల్లలకి ఎక్కువగా కొత్త కొత్త పనులు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇవన్నీ చేపిస్తానండి వాళ్ళతోటి. ఇవి మనకి సంక్రాంతి సెలవుల్లో ఈ వీడియో. పిల్లలు వచ్చేసి ఉయ్యాల్లో కూర్చున్న పాపేమో మా చేనుకి పక్కనే ముస్లిమ్స్ ఉంటారనమాట. వాళ్ళ పాప మమ్మల్ని చూసి కొంచెం మేమున్నాము అన్న ధైర్యం కోసం కట్టుకుంది. ఇల్లు పొలంలో ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. ఆ రోజు ఎందుకో వర్షం పడిందండి పండక్కి 2 రోజుల ముందు. ఇది భోగి కంటే ముందు రోజు కాకుండా దానికి ముందు రోజు. ఇంకా మా ఇల్లంతా ఇలా పిల్లలతో సందడి సందడిగా హడావిడిగా ఉండిద్ది. పిల్లలకి పిల్లలు తోడులేరు అన్న అసలు ఆలోచనే నాకు లేదనమాట. అక్కడున్న పాప బాబు ఏమో మన హెల్పర్ కోటి అని చెప్తున్నాను కదా, వాళ్ళ పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలేమో ఆ ఇంటి నుంచి చెప్పాను కదా పొలంలో ఇల్లు కట్టుకున్నారని, వాళ్ళ నుంచి వచ్చారు. ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా వర్షం పడుతుందో. నాకు చల్లదనం అంటే ఎంత ఇష్టమో అసలు. కాకపోతే నాకు సైనస్ ప్రాబ్లం వల్ల చల్లదనాన్ని నేను ఎక్కువ ఆస్వాదిస్తున్నా. మా వారు వద్దు నువ్వు చల్లదనంలోకి రాకు అంటారు. పొద్దున్నే లేవటం అనేదాన్ని మిస్ అవుతున్నాను అనమాట. అంటే సైనస్ లేకపోతే లేని వాళ్ళు పొద్దున్నే కొంచెం లెగిసి పని చేసుకుంటే మంచిది. నాకేమో లెగవడం అంటే ఇష్టమవుతుంది, కానీ లెగిసి బయటకు వస్తే తల పట్టేసినట్టు ఉంటుందేమో అన్నట్టు కొంచెం రావట్లేదు. వాతావరణం చల్లగా ఉంది కదా అందుకని చెప్పేసి గానుగులు కూడా కట్టలేదనమాట. గానుగులు కొంచెం ఎండొస్తే కడదామని చెప్పి. మన శివ చూడండి నేను చక్కగా ఆడుకుంటున్నాడు. ఈ మొక్కని నేను మీషోలో ఆర్డర్ చేసి తెప్పించాను. నేను అస్సలు అనుకోలేదు ఈ పువ్వు ఇలాగే వస్తుందని. వాళ్ళు చూపించింది ఇదే పువ్వు, కానీ నేను నమ్మను అనమాట. కాకపోతే బాగుంది కదా, సరే వస్తే వచ్చిద్ది లేతే లేదు అన్నట్టు నేను తెప్పించా. అదే పువ్వు వచ్చింది చాలా బాగా.
అలా సన్న సన్న చినుకులు, చల్లటి గాలి, చలి చలిగా భలే ఉంది అసలు ఆ రోజు వాతావరణం. నేనేమో అరిసెలకి నానబోసుకొని ఉన్నాను. నానబోసుకున్న తర్వాత రోజు వర్షం పడుతుంటే అయ్యో పిండి ఎలా కొట్టుకోవాలి అనుకున్నాను అనమాట. కాకపోతే ఆ రోజే మధ్యాహ్నానికి ఆగిపోయింది. సన్నగా చినుకు పడతా. మన రుద్రాని చూడండి, ఇంట్లోకి అది కొత్తది కదా అందుకని చెప్పి ఇంట్లోకి వస్తుంది అనమాట. మామూలుగా అయితే మన దగ్గర ఉన్న పెట్స్ అన్నిటికీ తెలుసు ఇంట్లోకి ఎలవ్ లేదు మనకి అని చెప్పేసి రావు. కాకపోతే రుద్రాని మాత్రం నేను ఎందుకు వెళ్ళకూడదు అన్నట్టు వస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి గానుగ కట్టారు, నేను ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే వేరే వేరే పనుల్లో ఉన్నారు వాళ్ళు. ఒకళ్ళేమో సెలవులో ఉన్నారు, రెండు గానుగలు తిరుగుతాయి కదా, ఒకళ్ళు సెలవులో ఉన్నారు. నేను ఆర్డర్స్కి మనకు మామూలుగా అయితే అండి 10-15 రోజులు టైం చెప్తా. ఎందుకంటే మనం మనుషుల మీద ఆధారపడి చేస్తున్నాం కాబట్టి వాళ్ళ సెలవులు అనేవి ఉంటాయన్నమాట. అలాంటప్పుడు నేను కూడా వెళ్తాను, నేను కూడా పని చేస్తాను, చెయ్యాలి, చేయటానికే ఇదంతా పెట్టుకున్నాను. కానీ టైం అనేది పట్టిద్ది. ఇది చాలా చిన్నగా నేను ఒక 8 గంటలు పని చేయించినా నేను 4 గానుగలే వేయగలనండి. అందుకని నాకు టైం అనేది ఎక్కువ తీసుకుంటాను అనమాట. చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ ఇదంతా కూడా. చాలాసేపటి తర్వాత ఇట్లా నూనె అనేది తేలిద్ది అనమాట. అది కూడా మనిషి శరీరం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే బయటకు వస్తుంది. మనం ఏదో తిప్పేసాం కదా, ఎంతసేపు తిప్పినా వచ్చిద్దా మిగతాదంతా కూడా అంటే రాదు. దాదాపు ఏదైనా 10 కేజీలు లేదా వేరుశనగలు అయితే 12 కేజీలు అలా వేస్తే 4, 4.5 వచ్చేటప్పటికే గగనం అనమాట. లీటర్లు వచ్చేటప్పటికే గగనం. మిగతాదంతా చెక్కలోనే ఉండిద్ది నూనె. పైన ఉండే మంచి నూనె ఏదైతే ఉంటుందో అది వస్తుంది. ఇక ఇది ఆ రోజు సాయంత్రం ఆటో చిలకలూరుపేట నుంచి వచ్చింది. మనం చిలకలూరుపేటకి బయట వైపు ఉంటానని చెప్తున్నాను కదా. ఎందుకు వచ్చిందంటే మన పండగకి ముందు కదా ఇవి హడావిడిగా పంపించాల్సిన కొన్ని ఉన్నాయి, అవన్నీ పంపడానికి తీసుకెళ్ళడానికి ఆటో వచ్చింది. ఇంకా పిల్లలు, నేను వద్దనుకున్నాను, పంపొద్దనుకున్నాను, కానీ అత్తయ్య పిల్లల్ని పంపించు, నేను భోగి రోజుకి పంపిస్తానులే, ముందు రోజుకి భోగి ముందు రోజు పంపిస్తాను అన్నారు. ఇంకా ఆటో చూసేటప్పటికే వెళ్ళాలని గొడవ చేశారు. నేను కూడా పంపాలని పంపాను అనమాట. నా అంత ధైర్యంగా మా వారు ఉండరు. కాకపోతే నేనేంటంటే పిల్లలు ఎక్కడైనా బతకాలి అన్నది నా తపన. నేను చూడటానికి బహుశా మంచి తల్లిగా కనపడకపోవచ్చేమో, కానీ నేను ఎలా పెంచాలి అని అనుకుంటున్నానంటే, వాళ్ళు ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా ఉండాలి. ఈరోజు కారు ఉంది కదా, ఎప్పుడు కారు ఉంటుందా? ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. ఎటు నుంచి ఎటు తిరిగిద్దో తెలియదు జీవితం. ఏ జీవితం వచ్చినా బాధపడకుండా ఆ ఉన్న క్షణాన్ని ఆనందంగా బతకగలిగితే చాలు నా పిల్లలు. నేను వాళ్ళ నుంచి కోరుకునేది కూడా మనశ్శాంతిగా ఒత్తిడి లేని జీవితాన్ని గడపడం అనేదాన్ని నేను ఎక్కువగా వాళ్ళ నుంచి కోరుకుంటున్నా, ఇస్తున్నానని <laughs> అనుకుంటున్నాను అనమాట. మరి ఎలా ఉంటుంది ముందు ముందు భవిష్యత్ అనేది ఇక పరమేశ్వరుని దయ. ఇక్కడ నేను, మీరు నా వీడియోలో పోయిన సంవత్సరం చూసుంటే ఈ దోస విత్తనం కూడా నేను మైసూర్ నుంచి విత్తనాలు తెప్పించాను ఒక్కసారి. అది కూడా ఒక సంవత్సరంన్నర క్రితం తెప్పించా. అందులో ఒక్క విత్తనాలు వేస్తే ఒక్క మొక్క మిగిలి మిగతా ఆయన చనిపోయి ఆ మొక్కకి 2 కాయలు కాసిందనమాట. 2 కాయల్లో ఒక కాయ నేను పప్పులో పెట్టేసి వండేసా, ఒక కాయ నుంచి విత్తనాలు తీసా. ఆ విత్తనాలని నేను ఈ సంవత్సరం ఇక్కడ పెట్టాను అనమాట. పెడితే అన్నీ ఒక్కసారే కాపుకొచ్చినాయండి. ఈ కాయ పేరైతే నాకు తెలియదు కానీ పప్పులో పెడితే అసలు ఎంత బాగుంటుందో పప్పుకి ప్రత్యేకంగా పప్పుకి ఎంత రుచినిస్తుందో. సాంబార్లో కూడా వేసుకోవచ్చు. దీని పేరు మీలో చాలామందికి నాకు తెలిసే ఉండుండొచ్చు, నాకైతే తెలియదు. మన దోసకాయ కంటే కూడా రుచిగా ఉంటుంది పప్పు. ఎందుకు ఉందంటే పులుపు ఉంది కాయ, అందుకని రుచిగా ఉందన్నమాట. చాలా కాయలు కాసినాయి. అప్పుడు ఒకటి, అప్పుడు రోజు ఒకటి. నేను మామూలుగా పొద్దున్నే ఉదయం తినే అల్పాహారంలో నేను కీరా దోసకాయ కూడా ఒకటి తింటాను. అలా నేను తింటున్నా కూడా ఇంకా బోల్డన్ని కాయలు వచ్చినాయి. ఇంకా అత్తయ్య వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, నాన్న వచ్చారు మరి పంపాను, నాన్నకి పంపాను. అత్తయ్య వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి, వాళ్ళు వండుకునేదాన్ని బట్టి వాళ్ళకి ఏం చెప్తానంటే, ఇక్కడ ఉండే వాళ్ళకి మీరు కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి అని చెప్తా. ఎందుకంటే నేను ఇచ్చానని దాన్ని మొహమాటానికి తీసుకొని అక్కడే పెట్టేసి దాన్ని కుళ్ళబెట్టేసి దాన్ని పడేసి వాళ్ళు వేస్ట్ చేస్తే నాకు ఇష్టంగా అనిపించదు. అందుకని మీకు చూపిద్దాము అంటే ముదిరిని అనుకుంటారేమో కొంతమంది, పైన తోలు చూసి తీసి చూపిద్దామని చెప్పి. తింటే మనకి చాలా పుల్లగా ఉండిద్ది అనమాట. ఇట్లా తింటంటే మామూలు కీరా దోసకాయలో మనకు అంత పులుపు రాదు, బాగుంటుంది రుచి. కొంచెం మనం ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది, మంచిగా తినొచ్చు. బోల్డ్ వచ్చినాయి. కొన్ని విత్తనాలకు కూడా అక్కడే వదిలేసాను. వీటికి ముళ్ళు కూడా ఉన్నాయి పైన దాని మీద. నేను ముందు పోయిన సంవత్సరం కాసినప్పుడైతే అక్కడేమన్నా పాముందా ఏంటి అన్నట్టు చూశాను. అంటే నేను అప్పుడే మొదటిసారి చూడటం కాబట్టి ఈసారికి ఏంటంటే తెలుసు ఈ కాయలు అన్నీ తెలుసు కదా, ఇంకా అందుకని చెప్పేసి. కానీ ఎన్ని వచ్చినాయో చూడండి, బోల్డ్ అన్ని కాయలు వచ్చినాయి అన్నమాట. చాలా అన్నీ ఒక్కసారే కాపు వచ్చేసినాయి. అందుకే ఒక మొక్క అయితే సరిపోయిద్దేమో, 1-2 మొక్కలు అయితే సరిపోతాయి. అప్పుడప్పుడు వేసుకుంటా ఉంటే బాగా విటమిన్ సి కూడా ఎక్కువ ఉండిద్దంట ఈ దోసకాయలు. అప్పుడు నేను తెలుసుకున్న విషయం అనమాట. అది పులుపు ఉందంటే మనకి తెలిసిపోతుంది కదా, పులుపులోనే మనకి రుచిలో విటమిన్ సి ఉంటేనే పులుపు అనేది ఉంటుంది అనమాట. ఎన్ని వచ్చినాయో చూడండి. అంతేనండి, ప్రకృతి తల్లి ఎలా ఉంటుందంటే నువ్వు ఒక్క విత్తనం అంటే మనకి ఏం చెప్పడానికి ప్రయత్నిస్తుంది చూడండి ప్రకృతి. నువ్వేదో ఒకటి ఇవ్వు, నేను నీకు లెక్కలేనంత ఇస్తాను అని చెప్పడానికి మనకంటే ఒక శబ్దం ద్వారా కాకుండా ఒక క్రియ ద్వారా చెప్పడం ఇది. మనం ఒక చిన్న విత్తనం ఇస్తే ఎన్ని కాయలు వస్తాయో చూడండి. వీటిని బ్లాక్ గ్రేప్ అంటారు. ఇవి టమాటాలో ఒక రకం. టమాటాని మన చిన్నప్పుడు రామ్మూలక్కాయ అనేవాళ్ళు, ఎవరికన్నా గుర్తుందా? అమ్మమ్మ ఎక్కువ రామ్మూలక్కాయలు రామ్మూలక్కాయలు అనేది. అసలు ఇప్పుడు ఆ పేరే పోయిందండి, ఎందుకో మరి. అప్పుడు అలా ఎందుకనేవాళ్ళో తెలీదు, ఇప్పుడు ఎందుకు అనట్లేదో కూడా తెలియదు. ఇది కూడా తినడానికి పేరుకు తగినట్టు బ్లాక్ గ్రేప్ కదా, ఎంత రుచిగా ఉంటుందో, ఎంత టేస్ట్గా ఉంటుందో. నాకైతే ఇలా తోటలో తిరుగుతూ అదొక్కాయ అదొక్కాయ తిని నేను కడుపు నింపుకుంటా. చాలాసార్లు నేను తోటలోకి వచ్చేటప్పుడు ఏం తినరాను, నేను 2 సార్లే తింటాను కదా. ఒకవేళ తోటలోకి వస్తున్నానంటే ఏం తింటాను, ఎందుకంటే కడుపు నిండా ఉందంటే అక్కడ తినలేనేమో అని చెప్పేసి ముందుగానే తినకుండా వస్తాను అనమాట. వచ్చి తోటలో దొరికినవన్నీ అదొకటి అదొకటి తుడుచుకొని తింటాను. అంటే దుమ్ము పడిద్ది, దుమ్ముని వరకే తుడుచుకుంటాను. ఇంకా ఎక్కువ అయితే ఆలోచించను, అంటే ఇంకా ఏమన్నా దాని మీద ఉంటాయి అది ఉంటాయి ఇది ఉంటాయి అని శుభ్రంగా అయితే తుడుచుకొని శుభ్రంగా ఉన్న కాయని తింటాను అనమాట. చూడండి అసలుకి మనకి చూడటానికి నల్ల ద్రాక్ష పళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి కదా కాయలు. ఇవి నేను దీనికి అల్లిచ్చాను అనమాట. పిల్లలకి కూర చేసి పెట్టా. నాలో ఉన్న ఒక గుణం ఏంటంటే కొద్దిగా వస్తే నేను పిల్లలకి ముందు వాళ్ళకి ప్రాముఖ్యత అనమాట. వాళ్ళకి వండి పెట్టాలి, మాకు సరిపోకపోయినా వాళ్ళకి సరిపోతే చాలు, తర్వాత మేము. నాకు అదొక ఆనందం, నాకు అదో తృప్తి. ముందు వాళ్ళకి చేసి పెట్టాలి, వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళు తింటే ఒక తల్లిగా ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అది అందరి తల్లులకి తెలుసులేండి. నేను చేసే పని అనమాట. నేను ముందు చేసే పని ఏంటంటే వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వాలి, అది నా బాధ్యత అనుకుంటానండి. అందరం ఒక్కొక్కటి అనుకుంటాం కదా, అలా నేను అనుకునేది ఏంటంటే ముందు మంచి ఆహారం ఇస్తే ఆహారమే ఆరో వంతు మనస్కారకమైద్ది కాబట్టి వాళ్ళు మంచి ఆహారం తీసుకుంటే ఇంకా మనకి తెలియకుండానే మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు, మంచి శరీరము ఏర్పడతాయని నేను నమ్ముతాను. అందులో నుంచి వాళ్ళకి మంచి ఆలోచనలు వచ్చినప్పుడు చదువుకోవాలి అన్నది కూడా ఒక మంచి ఆలోచనే కదా. మనం చదువుకోవాలి, మనం ముందుండాలి దేనిలో అయినా అని నేను చదువు విషయంలో పెద్దగా వాళ్ళని, ఇప్పుడు ఎంతండి పెద్దోడికి 9, మొన్న డిసెంబర్ 13వ తారీఖు నిండింది.
9 నిండింది. చిన్నోడికి 6 నిండింది. 6 సంవత్సరాల 5 నెలలు ఏమో జరుగుతున్నాయి వాడికి. పెద్దోడు 5వ తరగతిలో ఉన్నాడు, చిన్నోడేమో 3వ తరగతిలో ఉన్నాడు. వాళ్ళు ఉండాల్సిన దానికంటే ఒక తరగతి ఎక్కువగానే ఉన్నారు. అది నేను కావాలని ముందుకేపించాను అనమాట. కాకపోతే నేను చేసేది ఏంటంటే, ఈరోజు స్కూల్ నుంచి వస్తే ఒక గంట చదువుకోండి అని చెప్తా ఈరోజుకి ఆ రోజు. అంతేగాని విపరీతంగా వాళ్ళ మీద అయితే నేను ఒత్తిడి పెట్టనండి, అసలు పెట్టను. వాళ్ళకి మంచి చెప్తా, చదువుకోవాలి మనం, చదువు పని, మంచి ఆహారం, ఆటలు, ఇవి 4 మంచి నడవడిక, ఈ 5 ఎక్కువ చెప్తా ఉంటాను అనమాట. జీవితంలో ఈ 5 గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాను నేను. దానిలో నేను ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేది మంచి ఆహారం అనమాట. ఇది పుదీనా, ఈ కోళ్ళు తినేస్తున్నాయి అని చెప్పి దాని మీద కోళ్ళు పిల్లల కోసం చెప్పి చిన్న జాలి వేసి ఆ లోపల వరకు అన్నా ఉంచుతాయి అని. ఎలాగో కోళ్ళను కొంచెం పకడ్బందీ చేశాలండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇప్పుడు నేను మీకు చూపించింది తెలుసా మీకు, మెట్ట తామర అంటారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే, ఒక ఆకును కాల్చామనుకోండి, ఆ పొగకి దోమలు వెళ్ళిపోతాయంట. మా నాన్నగారు చెప్పారు నాకు. నేను మా ఊరు నుంచి తెచ్చుకున్నాను అది. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్. వీడు నాకు తోడు తిరుగుతూ ఉంటాడనమాట, కోటి వాళ్ళ బాబు. ఏది ఇచ్చినా కాదనకుండా చక్కగా రుచి చూస్తాడు. వచ్చి నన్ను అడుగుతాడు, మేడం నాకు జాంకాయ ఇవ్వు, మేడం నాకు అది ఇవ్వు, మేడం నాకు ఇది ఇవ్వు అని చెప్పేసి. ఎంత క్యూట్ ఉంటాడు. వాడి పేరు తేజ అనమాట. కాకపోతే ఫుడి, మనం ఇస్తూ ఉంటే వాడు లాగిస్తాడు, అమ్మా రా అంటాడు. ఎందుకో మీ అందరికీ అర్థమై ఉండొచ్చు. ఇది వచ్చేసి పత్తి మందారం. మధ్యాహ్నం అయింది కదా, మధ్యాహ్నం కొంచెం సాయంత్రం సమయం ఆ రంగుకు మారిద్ది అనమాట. ఇంకా రాత్రి సమయం అయ్యే కొంది ఇంకా బాగా రోజా రంగులోకి వచ్చిద్ది అనమాట. మన శివాని మేడం చూడండి ఆడుకుంటున్నారు ఇద్దరు, శివాని రుద్రాణి. శివాని రుద్రాణిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని అడుగుతున్నారు. శివానిని తెచ్చేటప్పటికైతే నాకు పిల్లులు తేవడం అసలు ఇష్టం లేదు, నాకంత వాటి మీద అంత ఆసక్తి కూడా లేదు. కానీ పిల్లలు చాలా గొడవ చేశారు. వేదాంశు అయితే అనుకోకుండా మేము చిలకలూరుపేట వెళ్ళి, చిలకలూరుపేటలో ఉన్నాయి 3 పిల్లులు అని చెప్పి, మాకు అందరికీ ఫ్యామిలీ డాక్టర్ ఉన్నట్టు మాకు ఫ్యామిలీ పెట్ ఫ్రెండ్ ఉన్నారనమాట. ఆయనకి ఇంతకుముందు బాగా ఎక్కువ పెట్ షాప్ ఉండేది, ఇప్పుడు అంతా తగ్గించారంట. ఏదైనా కుక్కలు కానీ అన్నీ అక్కడే తీసుకుంటాము. ఇట్లా కుందేళ్ళు మాకు ఇష్టం కదా. ఇంతకుముందు అయితే నేను పక్షులు కూడా పెంచాను ఒక 8 సంవత్సరాల క్రితం. తర్వాత తర్వాత పక్షులు వద్దనిపించింది. ఇంకా అన్నయ్య దగ్గర ఉంటే శివానీని తీసుకొచ్చాం. శివానీని తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజులకి నాకు దేన్నైనా కూడా ఒక్కదాన్నే ఉంచడం ఇష్టం ఉండదండి. వాటి జాతిది ఇంకోటి ఉండాలి. నేను అది అంటే మనకి వాటి భాష అర్థం కాదు కదా, ఆనందమైన బాధ అయినా పంచుకోవడానికి దానికి సంబంధించిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉండాలి అని నాకు అనిపిస్తుంది. అందుకే నేను భీముడికి కూడా శర్మాని తీసుకొచ్చింది. నేను శివానీని తీసుకొచ్చాను కదా, తర్వాత ఇప్పుడు శివాని అమ్మాయి, నేను అబ్బాయిని తీసుకొద్దాం అనుకున్నా. అనుకోని రుద్రాని ఫోటో పెట్టారు. అప్పటికి రుద్రాని జెండర్ డిసైడ్ అవ్వలేదు. అవ్వకపోయేటప్పటికే నేను సరే అబ్బాయే అయి ఉంటుందిలే అన్నట్టు తీసుకున్నాం. కానీ తీరా చూస్తే రుద్రాని కూడా అమ్మాయి అయింది. సరే అని చెప్పేసి ఇంకా రెండు పేర్లు అలా పెట్టా అనమాట. రుద్రంగి అని పెడదాం అనుకున్నాను, కానీ బాగుంది కదా రైమింగ్, శివాని రుద్రాని, అందుకని చెప్పి శివాని రుద్రాని అని పిలుస్తాను అనమాట. ఇప్పుడు అబ్బాయి కోసం మా వారిని అడగాలి. అంటే కొంచెం వయసుకు వస్తే మళ్ళీ పెద్ద పిల్లిని తెచ్చామనుకోండి అవి ఫ్రెండ్లీగా ఉండలేవేమో అన్నది నా ఉద్దేశం. ఇక్కడ గానుగ పక్కన ఒక కాకర పాదు వేసుకున్నాను. చెప్పానుగా ఇంకా ఒక్క పాదు వేసాను అంతే. తడవకోసారి ఒక పావు కిలో అలా ఇస్తున్నాయి అన్నమాట కాకరకాయలు. తక్కువ క్యాలరీ ఉండే కూరగాయ అండి కాకరకాయ, చక్కగా తినొచ్చు. అంటే కొంచెం ఎక్కువ తినొచ్చు మనం. తింటే మనం బరువు త్వరగా పెరగమన్నమాట. కడుపు నిండా తినాలి, బరువు పెరగకూడదు అంటే కూరగాయలు మనకి మంచి ఇది తినడానికి మంచి మార్గం. వీటిని కొంచెం రుచిగా చేసుకొని చక్కగా కడుపు నిండా తినేసి, పిండి పదార్థం వల్ల ఎక్కువ బరువు పెరుగుతామండి, ఇంకా దేనివల్ల పెరగము. పిండి పదార్థము బయట మనకు దొరుకుతాయి కదా ప్యాకెటెడ్ ఫుడ్, ఇలాంటి వల్ల వాటి వల్ల బాగా పెరుగుతాం. ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు కదా, ప్రాసెస్డ్ ఫుడ్ ఏంటంటే ప్రకృతికి దూరం అయిన దాన్ని ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు. ప్రకృతి ఇచ్చిన దాన్ని ఇచ్చినట్టు మనం తింటే మనకి ఏది తిన్నా ఇబ్బంది ఉండదు. ఇప్పుడు గోధుమలు ఉన్నాయి, గోధుమని రవ్వ చేసుకొని తింటే మంచిది. అదే రవ్వ కాకుండా కొంచెం పొడి చేసుకొని తింటే ఓకే మంచిదే, కానీ పొడి కంటే గోధుమ పిండి కంటే రవ్వ మంచిది. అలా కాదు అసలుకి దాని నుంచి మైదా విడదీసి తింటాం కదా, దీన్ని ప్రాసెస్ అంటారు. ఆ క్రియ జరుగుతుంది కదా, ఇంత క్రియ జరగకూడదు అనమాట, ప్రకృతికి దూరంగా జరగకూడదు. జరిగితే ఎప్పుడైతే జరుగుతామో మనకి రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇది మన ఇంటికి వెనక ఉండిద్ది అనమాట సపోటా. కొంచెం మనకి సపోటా ఎక్కువ పండదండి, కొంచెమే అక్కడ చెట్టుకు పండిన ఉడతలు వచ్చేస్తాయి. వాటివి అవి తింటాయిలేండి, తింటానే వాటి వాటా మాత్రం వాటికే ఇస్తాను నేను. ఎవరు ఎన్నన్నా సరే ప్రకృతిలో వాటికి పక్షులకి ఉడతలకి ఇట్లా చిలకలు ఏ వచ్చి తినాలన్నా వాటి వాటా వాటికి వదిలిపెడతాను అనమాట.
ఇంకా వీటిని కోస్తాను కదా, మనం బియ్యం డబ్బా ఉండిద్ది కదా, బియ్యం పెట్టుకునే డబ్బాలో, అందులో మా చిన్నప్పటి నుంచి ఇట్లే తీసి గుంటలాగా అందులో పెట్టేసి మూత వేసేస్తే, బియ్యం పోసేస్తే కొన్ని రోజులకు పండుతాయి. మనం బియ్యం తీస్తూ ఉన్నప్పుడు పండినప్పుడు మనకు తెలుస్తుంది, చక్కగా తినొచ్చు. ఇక్కడ మన ఖజానా బాత్ ఒకటి గుడ్లు పెడుతుంది. నేను గుడ్లు పెడుతుంది చూశాను. కాకపోతే 4 గుడ్లు ఉండాల్సినవి 3 అయినాయి అన్నమాట. ఇంకా సరే మళ్ళీ పెడుతుందిలే. ఇంకా గుడ్డు ఏదైనా కోళ్ళు పగలగొట్టుకొని తాగడమా, లేకపోతే ఏదన్నా ఇట్లా ముంగీసులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. మనం రాత్రి సమయంలో తిరుగుతాయి. అసలు మనం ఉన్న ప్రదేశానికి ఏం తిరగవు అనుకోవడానికి లేదు. ఇప్పుడు ఇక్కడ 6 గుడ్లు ఉన్నాయి. సరే నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఒక్క గుడ్డు ఇక్కడ ఉంచేసి మిగతా 5 గుడ్లు తీసుకెళ్ళిపోయి ఇంకెప్పుడైతే అది పొదగడానికి అక్కడ పడుకుంటుందో అప్పుడు తెచ్చి పెడదామని నిర్ణయించుకొని వీటిని తీసుకెళ్తున్నాను. మామూలుగా మనం అట్లాంటి చోటంట సున్నం ముద్దైనా పెడితే అవి పెడతాయంట ఖజానా వాతులు. ఇప్పుడు మనం సున్నం ముద్ద చేసి పెట్టి ఇదంతా ఎందుకులే, ఒక గుడ్డు వదిలి పెడదాము చూద్దామని. కానీ దాని ప్రదేశం దానికి ఆ గుడ్డు ఉంటేనే వచ్చి అక్కడ పెట్టిద్ది. మొత్తం గుడ్లు తీసామనుకోండి మనం, అక్కడికి రాదు, మళ్ళీ వచ్చి అక్కడ పెట్టదు. అందుకని ఒక గుడ్డు దానికోసమని వదిలిపెట్టేస్తున్నాను అనమాట. ఇలా అన్ని కూరగాయలు దొరికిన కాయలు కోసుకొని ఇంట్లోకి వెళ్ళేటప్పటికే సాయంత్రం సంధ్య గూకుతుందనమాట. ఇతను ఈ కుడి పక్కన ఉన్నాడు కదా, దాత్రి బిడ్డ, పెద్దోడైపోయాడు, ఇంకా పాలు తాగుతున్నాడు. దాత్రి దగ్గర మనం పిండట్లేదు, వాడు అరుస్తున్నాడు అనమాట పాల కోసం. పెద్దోడైనా కూడా తాగుతున్నాడు. అంత పెద్దోళ్ళైనా కూడా ఇస్తే తల్లి బలహీనపడిద్ది. దాత్రి అసలే బలహీనంగా ఉంటుంది. గులాబీ పూలు చూసారా ఎంత బాగున్నాయో, ఎరుపు కూడా నాటాలి ఈ నేలకంట. నాకు ఒక ఆయన చెప్పారు, మీ నేలకి గులాబీలు బాగా వస్తాయమ్మా అని చెప్పారు. వస్తున్నాయి నాటు గులాబీలు కూడా చక్కగా, కాకపోతే హైబ్రిడ్ గులాబీలు లావుగా ఉంటాయి. నాకేమో నాటు గులాబీలు అంటే ఇష్టం. నేను ఇంట్లోకి వెళ్ళేటప్పటికే మా శ్రీవారు చూడండి నా కోసం ఎన్ని పుస్తకాలు తెచ్చారు. నేను పాఠ్యాంశాలు అంటే మన చదువుకు సంబంధించినవి కాకుండా ఇలాంటి నవళ్ళు అవి బాగా చదువుతాను. ఎందుకంటే నేను కడుపులో ఉన్నప్పుడు మా అమ్మ బాగా చదివి ఊసేసేదంట నవల్ని. లైబ్రరీని అనేవాళ్ళంట, అమ్మ రోజుకు ఒక పుస్తకం అంటే ఎక్కడి నుంచి తెచ్చిస్తానని చెప్పేసి. నాకు కూడా పిచ్చి వచ్చింది. మొదలు పెట్టానంటే ఆపనమాట. అప్పుడప్పుడు చిన్న చిన్న షార్ట్స్ పెడతా ఉంటాను కదా, వీటిని చదువుతాను. సరే అండి, ఈరోజు వీడియో ఇంతవరకు. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.